రాష్ట్ర విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ ఇచ్చాపురంలో శనివారం పర్యటించారు. ముందుగా ఇచ్చాపురం పట్టణంలో ఉన్న ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో పర్యటించారు. 7వ తరగతి గదిలో విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు, ఉపాధ్యాయ బోధనా సామర్థ్యాలను పరిశీలించారు. ఉపాధ్యాయుల బోధన తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. విద్యార్థుల నోట్స్లను సబ్జెక్టుల వారీగా పరిశీలించారు. ఒకేసారి ఎక్కువ పాఠాల నోట్స్ ఇవ్వడంపై ఉపాధ్యాయులను నిలదీశారు. విద్యార్థుల నోట్స్లను పరిశీలించకపోవడంపై ఉపాధ్యాయులను ప్రశ్నించారు. అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించి పలు అంశాలను ప్రస్తావించిన సందర్భంలో ఆర్జేడీ జ్యోతికుమారి, డీఈఓ వెంకటేశ్వర్లు తీరుపై మండిపడ్డారు. ఇదే క్రమంలో ఈ పాఠశాలను కొన్ని రోజుల కిందట వరకు డిప్యూటీ డీఈఓగా పనిచేసిన పడాలమ్మ తనిఖీ చేసి తనకు నివేదిక ఇవ్వకపోవడంపై ఫోను ద్వారా ఆమెతో మాట్లాడి మండిపడ్డారు. తనిఖీల నివేదిక ఇవ్వకపోవడంపై ఆమెకు నోటీసు ఇస్తున్నానంటూ ఫోను ద్వారానే ఆమెకు తెలిపారు. ఆర్జేడీని ప్రశ్నిస్తున్న సందర్భంలో డీఈఓ జోక్యం చేసుకోవడంతో డీఈఓపై మరలా ప్రవీణ్ ప్రకాష్ మండిపడ్డారు. తన పని తాను చేసుకోలేరు గాని ఇతరులకు మాత్రం సహాయం చేస్తారు అంటూ డీఈఓతో అన్నారు. డీఈఓగా పని చేయలేకపోతే తనకు తెలియజేస్తే ప్రమోషన్ కోసం చాలామంది లైన్లో ఉన్నారని వారికి అవకాశం కల్పిస్తానని ప్రవీణ్ ప్రకాష్ ఘాటుగా డీఈఓతో అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రవీణ్ ప్రకాష్లా ఎందుకు ఉండలేకపోతున్నారని ప్రశ్నించారు. అనంతరం గత ఏడాది ఫెయిల్ అయిన 10వ తరగతి విద్యార్థులతో సమావేశమయ్యారు. అనంతరం ఇచ్చాపురం పట్టణంలో లాలాపేట ప్రాథమిక పాఠశాల పరిశీలన చేశారు. ఉపాధ్యాయుల పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం మండలంలోని భవానీపురం ప్రాథమిక పాఠశాలలో పరిశీలన చేశారు. కవిటి మండలంలో కూడా పలు పాఠశాలలను ఆయన పరిశీలించారు.
సిస్టంలో అయినా మార్పు వచ్చిందా చెప్తే మనం దీనికి 100 సారి మాట్లాడితే నేను కింద వాళ్ళు మాట్లాడతారు, నేను కింద వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరే లేదు చెప్తున్నారు ఆయన. నువ్వు ఎవరు ప్రిన్సిపల్ సెక్రటరీ, నువ్వు నాకు రివ్యూ చేయడానికి నీకు నైతిక హక్కు లేదు చెప్తున్నారు ఆయన నాకు. ఇదే తీసుకొచ్చారు నాకు. నువ్వెవరు నాకు, ఎవరు నువ్వు ప్రిన్సిపల్ సెక్రటరీ అని సైలెంట్గా పోయి రాస్తే ఏం చెప్పాలని నేను, నువ్వెవరు నాకు నైతిక హక్కు, నువ్వు నాకు నీకు నైతిక హక్కు ఎందుకు నువ్వు నాకు రివ్యూ చేయడానికి, నువ్వు మూసుకొని వెళ్ళిపోవాలి నుంచి చెప్తున్నావు నాకు. ఏ తయారు చేస్తున్నావు నువ్వు? మండల్ హెడ్ క్వార్టర్ వరకు రివ్యూ చేయకపోతే ఎందుకు ఆర్జేడీలు ఉన్నారు, ఎందుకు డిఎల్ ఉన్నారు, ఎక్కడ డిప్యూటీ డిఓలు ఉన్నారు? స్కూల్లో క్యాలెండర్లో పెట్టుకున్నాము, పెద్ద పెద్ద వాళ్ళు ఏడా వస్తే డిఏకే లేవు అంటే అకాడమిక్ క్యాలెండర్ అంటే మీరు పోయి ఏ రివ్యూ చేస్తారు స్వామి? స్కూల్కి పోయి ఏ రివ్యూ చేస్తారు? ఎంతకుముందు ఏ డిఓ వచ్చినప్పుడు ఏ పని ఉద్యోగంలో ఉన్నావు? ఏ ఉద్యోగం ఉన్నావు? ఏ ఉద్యోగంలో ఏ డిఓ శ్రీకాకుళం డిఓ వచ్చే ముందు ఏంటి ఉంది? మనం కొంచెం పెద్ద అయిన తర్వాత do we talk uncivilized language to everybody? Anybody? We talk civilized only, but we tell that message which we want to tell.
Please అమ్మా, don't speak. నేను లేనప్పుడు మీరు ఏం మాట్లాడరు. ఇప్పుడు నేను అయిన తర్వాత నేనేం మాట్లాడుకోండి మాట్లాడు, నేను వెళ్ళిన తర్వాత మీకు చాలా టైం ఉంటాయి మీకు. ఇక్కడ వచ్చి అంటే ఓన్లీ కూర్చొని మోటివేషనల్ స్పీచ్ ఇచ్చి వెళ్ళారా, లేకపోతే అయినా సార్ సీరియస్ పని చేశారా? ఏమి లేదు, చూసాం లేదా? చూస్తే ఒక సైన్స్ సబ్జెక్ట్ సార్ నవంబర్ తర్వాత ఇంకొకసారి ఆయన సరికి టైం దొరకట్లేదు చెక్ చేయడానికి. ఏమిటమ్మా ఇది వన్ వే ట్రాఫిక్. అక్కడ పోయి నేను పోయి బోర్డులో చెప్పేస్తామంటే తర్వాత ఎవరికి ఇష్టం రాస్తారా, ఎవరికి ఇష్టం లేకపోతే రాయరు. సమ్ సెన్స్ ఏనే. చదువు గురించి మాట్లాడుకుంటున్నాము, ఇంటరాక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాము, back and forth both side నుంచి మాట్లాడుకుంటున్నామా, వన్ వే కూడా రాసి వెళ్ళిపోవడమే. ఏమో ఎప్పుడు వచ్చారు మీరు? I want see your inspection notes తెప్పించడమ్మా. మీరు రాసిన తర్వాత ఎట్లయినా ఇన్స్పెక్షన్ నోట్ పంపించారా కమిషనర్ ఆఫీస్కి, లేకపోతే అట్లా కూర్చొని మీరు అందరూ బాగా ఉండండి, ప్రిన్సిపల్ సెక్రటరీ రావచ్చు అట్లా జనరల్ టాక్ చేసి వెళ్ళిపోయినారా? Then మీరు రిపోర్ట్ అయినా తయారు చేశారా? విజిట్ చేసిన తర్వాత ఈవినింగ్ దీనికైనా రిపోర్ట్ తయారు చేశారా? One way traffic, one way traffic. వచ్చి రాత్రి బెట్ట ఎవరు రాసారా రాసారా, ఎవరు రాయలేదు రాయలేదు, నా పని అయిపోయింది అయిపోయింది రాసి. మనం ఎక్కడ ఉంటాం? అవతల వాళ్ళ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మనం మనం చూసుకోవాలి, అవతల వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. దేవుడు వాళ్ళకి ఇచ్చారు వాళ్ళు వాళ్ళు దీపం అవుతుంది. అయినా మీ ఇంకా రివ్యూ చేయడానికి మీరు లేవు, కెపాసిటీ లేవు, చూసాము. కనీసము మనిషి పోస్ట్ చేయడానికి వాళ్ళు లేవు. మీ వేరే ఏం పని ఉంది? I mean నేను అడుగుతున్నాను నేను మీకు, it is other work to do. Review చేయరు, కనీసం ఎక్కడ సర్ప్లస్ ఉన్నా చూసుకొని ఎక్కడ పెట్టుకోవడానికి అది కూడా లేవు. ఈ సైన్స్.